అందరికీ నమస్కారం. Mana Manyam MEDIA వార్తలకు స్వాగతం. అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరులో శనివారం నాడు అల్లూరి జిల్లా కలెక్టర్ దినేష్ కుమార్ ఆధ్వర్యంలో ప్రపంచ పొగాకు వ్యతిరేక దినోత్సవం నిర్వహించిన జిల్లా వైద్య సిబ్బంది. ఈ నేపథ్యంలో మైక్ ద్వారా ప్రజలకి అవగాహన కల్పిస్తూ అంబేద్కర్ కూడలి నుండి తలారి సింగ్ వరకు ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ ఏఎస్ దినేష్ కుమార్ మాట్లాడుతూ యువత మత్తు పదార్థాలకు దూరంగా ఉండాలి అని, మనిషి ఆరోగ్యంగా ఉండాలంటే చెడు అలవాట్లు విడిచిపెట్టాలి అని ఆయన అన్నారు. అదేవిధంగా పాఠశాలలో ఉన్న సమీపంలో ఎటువంటి మత్తు పదార్థాలు అమ్మకూడదని, హాస్టల్ పక్కన ఉన్న కిరాణా దుకాణాలలో మత్తు పదార్థాలు క్రయ విక్రయాలు చేసి వారిపైన చర్యలు తీసుకుంటున్నామని జిల్లా కలెక్టర్ తెలిపారు.
వాళ్ళకున్న చైతన్యం ఆ, పెంచుకొని వి- వి- వినియోగించకుండా వాళ్ళు ఆ, అరికట్టిన అరికట్టినప్పుడు ఇది త- వినియోగించడం తగ్గుతుంది దీనివల్ల తెలుసుకొని, ముఖ్యంగా ఆ, యువతలు స్కూల్స్ అండ్ కాలేజెస్లో కూడా ఎర్లీ స్టేజెస్లో పిల్లలు ఇది పికప్ చేసిన స్మోకింగ్ అనే హ్యాబిట్ని అది అరికట్టడానికి కూడా ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ ద్వారా అందరికీ ఆ, చెప్పడం జరుగుతుంది. ఖచ్చితంగా ఆ, ఇది ఆ, పూర్తి అవగాహనము ఉండి ఆ, మనం స్కూల్ రీజన్స్లో, స్కూల్ ప్రాంతంలో ఆర్ కాలేజీలో ఉంటున్న ఎడ్యుకేషన్ ప్రాంతంలో ఆర్ ముఖ్యంగా రెసిడెన్షియల్ ఏరియాస్లో ఇట్లాంటి ఆ, అమ్మడం, ఇది మనం ఆ, ఆ, ఈ టొబాకో ప్రోడక్ట్స్ అన్ని కూడా అమ్మడం మనం డిస్కరేజ్ చేసినప్పుడు ఈ వినియోగం తగ్గుతుంది అని కూడా చెప్పడం జరుగుతుంది. దాని పరిధిలో ఖచ్చితంగా police as well as revenue and other department కలిసి కట్టి, హెల్త్ డిపార్ట్మెంట్ కలిసి కట్టి దీని గురించిన ఆ, కఠిన చర్యలు తీసుకుంటాం అండ్ ప్రజలకు కూడా దీని గురించిన అవగాహన సదస్సులు పెడతాం.
సార్, ఇప్పుడు రోడ్ ఎక్స్పాన్షన్ పనులు స్టార్ట్ అయ్యాయి కదా సార్, ఇది ఎంతవరకు సార్?
సో ఇప్పుడు honourable high court of Andhra Pradesh మనకుంటున్న ఆ, కొత్త ఆర్డర్ ప్రకారము రాబోయిన ఎనిమిది వారంలో ఆ, ఎక్కడెక్కడ అక్రమ కట్టడాలు ఆ కట్టడాలు ఉన్నాయో, ఎస్పెషల్లీ మనకున్న వాటర్ బాడీస్ కానీ ఆరు అబ్జెక్షనల్ పొరంబోకులో ఉంటున్న స్ట్రక్చర్స్ ఫస్ట్ ఎన్యూమరేట్ చేసేసి అది panchayat plus revenue and police ఈ మూ- మూడు శాఖ సహకారంతో అన్ని చోట్ల అదన్నీ కూడా తొలగించాలని ఒక ఆదేశం ఇవ్వడం జరిగింది. దాని కొరకు గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ నుంచి కూడా పంచాయత్ రాజ్ డిపార్ట్మెంట్ అండ్ రెవెన్యూ సిసిఎల్ఏ గారి నుంచి కూడా అన్ని జిల్లాకి ఆదేశం ఆ, వెళ్ళడం జరిగింది. దానికి దాని కొరకు all sub collectors and police as well as Panchayat రాజ్కి ఆదేశం ఇచ్చాము. ఎక్కడెక్కడ ముఖ్యంగా వాటర్ బాడీస్, వాగు పరంబోకులు ఆర్ గెడ్డ పరంబోకులు, ట్యాంక్ పరంబోకులు అండ్ అదర్ అబ్జెక్షనబుల్ పరంబోక్స్, ఎస్పెషల్లీ రోడ్డు are మనకున్న బరియల్ గ్రౌండ్స్, ఇట్లాంటి పరంబోకులు ఎక్కడెక్కడ ఆక్రమాలు ఉన్నాయో అది అన్ని కూడా ఫస్ట్ ఐడెంటిఫై చేసి అది ఆ, తొలగించడానికి ఇప్పుడు ప్రయత్నం జరుగుతుంది. ఇది ప్రాపర్ ప్రాసెస్ ఫాలో చేసి చేస్తున్నాము. దానికి అందరికీ కూడా ఫస్ట్ సెక్షన్ సెవెన్లో నోటీస్ ఇవ్వడం జరుగుతుంది. ఏడు రోజు అయిన తర్వాత వాళ్ళు రిప్లై ఇవ్వకపోతే then ఒక ఫార్టీ ఎయిట్ అవర్స్ సెక్షన్ సిక్స్లో అనదర్ నోటీస్ ఇచ్చేసి అది ఆ, ఈ కట్టడాలు కానీ ఆర్ ఈ traffic jam and road safety గురించిన వివిధ ఫిర్యాదు ఫిర్యాదులు కూడా మనకుంటున్న ఆ, సోమవారం కానీ ఆర్ ఫ్రైడే వచ్చిన ఆ, మనకున్న గ్రీవెన్సెస్ రావడం జరిగింది. సో అది అన్ని కూడా చర్యలు తీసుకొని ఈ కార్యక్రమాన్ని వివిధ చోట్ల చేయడం జరుగుతుంది.
అంటే ఇప్పుడు ముప్పై ఐదు అడుగులు తీస్తున్నారా, యాభై అడుగులు తీస్తున్నారా అని క్లారిటీ అయితే లేదు సార్ ఇక్కడ.
ఇది ఇప్పుడు మొత్తం ఎంత రోడ్డు పరంబోకు రోడ్డు ఆ, ఎంత విస్తీర్ణం ఉంటుందో అది ఆల్రెడీ సర్వే చేసేసి ఆ, అందరికీ మార్కింగ్ చేయడం జరిగింది. Then వాళ్ళకి నోటీస్ ఇవ్వడం జరిగింది. సో దాని ప్రకారం చేస్తున్నారు. ఆ, అక్కడ ప్రజలకు ఏదైనా దీనికి దీంట్లో ఏదైనా వాళ్ళు పెట్టాలంటే ఖచ్చితంగా నెక్స్ట్ లెవెల్ అప్పీల్ చేసుకోవచ్చు. ఏదైనా వాళ్ళకు ఉంటున్న క్లైమ్స్ అండ్ అబ్జెక్షన్స్ ఉంటే అది చర్యలు తీసుకొని తర్వాత అక్కడ ఈ ఆ, అక్రమాలు నివర్తి చేయడం జరుగుతుంది.
అంటే నిన్న అయితే కొందరు నోటీసులు ఇచ్చారు, కొందరు నోటీసులు ఏమీ ఇవ్వలేదు. ఇవ్వకపోయినా కూడా పనులు స్టార్ట్ చేస్తారంటున్నారు సార్ ఇప్పుడు.
లేదు లేదు, అట్లా కాదు. ఖచ్చితంగా నోటీసెస్ ఇవ్వకుండా ఇక్కడ స్టార్ట్ చేయడానికి లేదు. కొంతమంది నోటీసెస్ తీసుకోకపోతే అది సర్వీస్ అక్కడ అంటించడం జరుగుతుంది. అండ్ వాళ్ళు రిప్లై ఇవ్వదు.
Mana Manyam వార్తా విశేషాలను వీక్షించేందుకు మన మన్యం న్యూస్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీ మొబైల్ ఫోన్లో నోటిఫికేషన్ రూపంలో కావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. Thank you for watching.